హింగోలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం లోటస్ సెలూన్ అండ్ మెన్స్ బ్యూటీ పార్లర్ మా వద్ద ఫేషియల్స్ హెయిర్ స్పా బేబీ హెయిర్ స్ట్రైట్నింగ్ బ్లీచింగ్ ఫేస్ ప్యాక్ చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మల రోడ్ కావలి వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు జయంతి సందర్భంగా కావలి అసెంబ్లీ టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి కావలి ట్రంక్ రోడ్లోని పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు ఆంధ్ర రాష్ట్రం కోసం ఆయన చేసిన త్యాగాలను కొనియాడారు Thank <laughs>

నేడు అమరంజీవి పొట్టి శ్రీరాముల గారి జయంతి డెబ్బై సంవత్సరాల నాడు డిసెంబర్ పదిహేను పంతొమ్మిది వందల యాభై రెండున ఆయన అమరజీవులు అయ్యారు ఆయన ఈ రాష్ట్రానికి సేవ చేసినటువంటి వ్యక్తి ఈరోజు తెలుగు వాళ్ళు తలెత్తుకొని తిరుగుతున్నారంటే అది శ్రీ పొట్టి శ్రీరాములు గారు పెట్టిన అధ్యక్ష ఆ మహానుభావుడు యాభై ఎనిమిది రోజుల పాటు ఆ మన చేసి ఏ ఒక్కరు కూడా స్పందించకపోయినా తెలుగువారు ఆరంభ సూరులే తప్ప పోరాటం తెలియని వారిని మా మద్రాసీలు ఏళన చేసినా అందరూ కూడా తెలుగు వాళ్ళందరూ కూడా ఎక్కడ వాళ్ళు ఎక్కడో విడిపోయినా నేనున్నాను అంటూ పంతొమ్మిది వందల యాభై రెండులో సీతారాములు గారు అవమాన నిరాధ్య చేస్తే ఆనాటి ముఖ్యమంత్రిగా పనిచేసిన రాజాజీ గారు మూడు రోజులనే దాన్ని అణచివేయటం దాన్ని కలించి వేసినటువంటి శ్రీరాములు గారు హైదరాబాద్ పోయి ఎక్కడ కూడా అమర నిరా చేసేదాన్ని ఒప్పుకోకపోతే తన మిత్రుడైనటువంటి ఇంట్లో తాను అవమాన దీక్ష చేస్తాను తప్పకుండా నా ప్రాణాలని అర్పిస్తానని చెప్పి ప్రాణార్పణ చేసినటువంటి మహోన్నతున్న వ్యక్తి శ్రీ పొట్టి శ్రీరాములు గారు యాభై ఎనిమిది రోజుల పాటు అమీక్ష తన ఇప్పుడైనా సాధు సుబ్రహ్మణ్యం తప్ప ఏ ఒక్కడ తెలుగువాడు కూడా తనకు సంఘీభావం చెప్పకపోయినా అకుంటే దీక్షతో ఏదో ఒక రోజు సాధిస్తాము తెలుగువాడి యొక్క రాష్ట్రాన్ని అని ఒకట దీక్షతో యాభై ఎనిమిది రోజులు ఆయన చనిపోతే ఆయన చనిపోయినటువంటి శవానికి ఆనాటి ఉన్నటువంటి బెట్ పద్నాలుగు కేజీల మనిషిగా మగిలిపోయిన అటువంటి వ్యక్తిని ఎవరు ఎత్తుకొని పోవడానికి కూడా ముందుకు రాలి తరుణంలో ఆట్యాకులతో కప్పి ఆట్యాకులతో కప్పి ఎద్దలబడ్డ మీద మోసుకొని పోతూ ఉంటే అప్పుడు మన మా తెలుగువారైనటువంటి గంటసాల శ్రీనివాసరావు గారు దాన్ని స్పందించి తెలుగువారికి పౌరుషం లేదు పౌరుషం లేని లేదు తెలుగు వాళ్ళలాగా మేతాలు గీదుకొని ఆడవాళ్ళలాగా ఇళ్లలోగా చీరలు కట్టుకొని ఆయన పాడిన పాటలకి కాలేజీ ముందుకు వచ్చారు ఆ విద్యార్థులు ఎప్పుడైతే ముందుకు రావడం జరిగిందో హైదరాబాద్ పద్రాస్లో ఉన్నటువంటి రైల్వే స్టేషన్ దగ్గరికి అప్పుడే ప్రకాశం పంతులు గారు రావటం ఎప్పుడైతే ప్రకాశం పంతులు గారు అక్కడికి ఇచ్చేసిన వెంటనే కొన్ని లక్షల మంది ప్రజలు తెలుగు ప్రజలు చైతన్యవంతుల రాష్ట్రం అంతా రావడం కష్టం బాగుంది అప్పుడే నెహ్రులు గారు తప్పకుండా అమరుని అమరని నిర్వహించ తప్పకుండా తెలుగు వారికి సపరేట్ రాష్ట్రాన్ని తీసుకొచ్చి తీరుతాం ఉంచి నెహ్రూ గారు పార్లమెంటులో దాన్ని బిల్లు పెట్టడం కూడా జరిగింది ఈ రోజు మనందరం కూడా తెలుగుదేశం అన్నా తెలుగు ప్రజలన్నా తెలుగు వారు ఉంది ఈ రోజు భారతదేశంలో మనకున్న ఇండియాలో ఉండే భాషల్లో రెండో భాషగా తెలుగుదేశం తెలుగు భాష ఉంది అంటే ఇది పొట్టి శ్రీరాములు గారు గుర్తించినటువంటి భాషని కూడా సంతోషం

చేయబడును ఫ్రూట్ ఫేషియల్ గోల్డ్ ఫేషియల్ డైమండ్ ఫేషియల్ వైన్ ఫేషియల్ మా ప్రత్యేకత అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు తుమ్మలపేట రోడ్ కావలి